Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. Present జూబ్లీహిల్స్లోని pride jeep showroom ఉన్నాము. ఇక్కడ మీకు సిట్రోన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ జీప్ కార్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందాక సిట్రోన్ కార్స్ గురించి చెప్పారు కదా?
అవునవును.
సో ఏదో డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు సిట్రోన్ కార్స్ పై.
అవునండి.
ఏమున్నాయి?
సిట్రోన్ కార్స్లో వచ్చేసి అప్ టు 1.5 వరకు డిస్కౌంట్స్ ఉన్నాయండి.
Up to 1.5 lakhs?
Up to 1.5 lakhs వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. లాక్స్ వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి.
అంటే ఏ ఏ కార్స్ ఉంటాయి డిస్కౌంట్లు?
డిస్కౌంట్లో 2024 మీకు అయితే మీకు బసాల్ట్లో వస్తుందండి 1.5 వరకు.
ఓకే, అవునా? ఇంకా 25 మోడల్స్ మీద ఏమైనా డిస్కౌంట్ ఉన్నాయా?
24 మోడల్స్ పైన అప్ టు 40,000 వరకు డిస్కౌంట్స్ ఉన్నాయండి.
40,000 వరకు.
40,000 వరకు 25 మోడల్స్ పైన కూడా డిస్కౌంట్స్ ఇస్తున్నారు.
ఓకే. సో జనరల్గా కారు కొనాలంటే మీరు చెక్ చేసేది 3 points. Number 1 build quality, safety and price. So నేను ఒక కారు మీకు చెప్పబోతున్నాను, అదే సిట్రోన్. సో సిట్రోన్లో స్టార్టింగ్ ప్రైస్ మనకు 7 lakh on road price ఉంటుంది. సిట్రోన్లో బసాల్ట్ కార్ మనకు 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది అండ్ బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. అండ్ సేఫ్టీ పరంగా మనకు Bharat NCAP 4 star safety rating ఉంటుంది అండ్ ప్రైస్ మనకు అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుంది. సో గైస్, మనతో పాటు ఎంప్లాయీస్ సాయి గారు ఉన్నారు. Hi bro.
Hi hi అండి.
సో రీసెంట్గా సిట్రోన్లో ఎయిర్ క్రాస్ అని ఒక మోడల్ లాంచ్ అయింది కదా,
C3 Aircross డార్క్ ఎడిషన్ అని చెప్పేసి న్యూ వెహికల్ వచ్చింది.
ఎప్పుడు లాంచ్ అయింది? ఓకే,
అండ్ ఎయిర్ క్రాస్ వచ్చేసి 2023లో లాంచ్ అయింది.
అవునా?
డార్క్ ఎడిషన్ ఇన్ 2025లో వచ్చింది.
సో చాలామంది సిట్రోన్ అనే కొత్త బ్రాండ్ కారు కొనాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు. సో కారు కొన్న తర్వాత స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటాయో లేదో. ఇప్పుడు చాలామంది టాటా నెక్సాన్ కానీ పంచ్ అలాంటి వెహికల్ కొంటే సర్వీస్ సరిగ్గా ఇవ్వట్లే వాళ్ళు, స్పేర్ పార్ట్స్ లేకపోవడం కానీ చాలా ఇష్యూస్లో పడుతున్నారు వాళ్ళు.
అవును.
సో మీరు సర్వీస్ పరంగా ఎలాంటి సపోర్ట్ ఇస్తారు?
సర్వీస్ అనేది మనకి మియాపూర్లో ఒక సర్వీస్ సెంటర్ ఉంది, అండ్ నాగోల్లో ఉంది, వరంగల్లో ఉంది. ఒకవేళ లాంగ్ మనకి విలేజ్లో ఉన్న కస్టమర్స్కి మేము సర్వీస్ ఆన్ వీల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళకి ఇంటి దగ్గరికి డోర్ స్టెప్ వచ్చేసి సర్వీస్ చేస్తారు. మీరు ఒకవేళ సిటీ రోడ్స్లో 80 కిలోమీటర్స్ సరౌండింగ్లో ఉన్నామంటే పికప్ అండ్ డ్రాప్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది.
అవునా?
అండ్ స్పేర్ పార్ట్స్కి వచ్చేసరికి మీకు మాకు చెన్నైలోనే మ్యానుఫ్యాక్చర్, వితిన్ 1 వీక్లో మీకు స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
అవును. సో కారు కొన్న తర్వాత ఎలాంటి ఇష్యూస్ అయితే రావు.
రావు. ఒకవేళ అనుకోకుండా మనకి వెహికల్ ఎక్కడన్నా బ్రేక్ డౌన్ అయినా సరే మీరు వెహికల్ తీసుకున్నప్పటి నుంచి 2 ఇయర్స్ వరకు రోడ్ సైడ్ అసిస్ట్ ఉంటుంది.
ఓకే. అవును.
అండ్ 2 ఇయర్స్ 20,000 కిలోమీటర్స్ వరకు మీకు service free.
So warranty wise ఏముంటుంది?
వారంటీ వైజ్ వచ్చేసి మనకి Citroen 3 years 1 lakh kilometres వరకు మీకు వారంటీ ఇస్తుంది. దాన్ని మనం ఎక్స్టెండెడ్ వారంటీ కూడా తీసుకోవచ్చు, 5 ఇయర్స్ 1,50,000 కిలోమీటర్స్ వరకు.
అవునా? అవునా?
C3 Aircross dark edition అండి ఇది.
ఓకే.
న్యూలీ లాంచ్ అయింది, 1.5 మంత్ అవుతుంది డార్క్ ఎడిషన్. ఇది 6 speed transmission torque converter.
సో ఇందులో ఏముంటాయి? బేసిక్ ఫీచర్స్ ఏముంటాయి?
ఇందులో వచ్చేసి 1200 cc వస్తుంది, 110 PS torque power. Features వచ్చేసి LED projected lights and splitted LED వస్తుంది. అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుంది.
అవునా?
మీకు చిన్న చిన్న ఆఫ్ రోడింగ్ అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు ఇది వెహికల్ మన విలేజెస్కి వెళ్ళినప్పుడు. ఇంకోటి వచ్చేసి
సో వీల్స్ ఎంత ఉంటుంది?
వీల్ వచ్చేసి 17 ఇంచెస్ అలాయ్ వీల్ వస్తుంది.
17 నుంచి 16 వీల్స్. ఇది బేస్ మోడల్, టాప్ ఎండా?
టాప్ ఎండ్ అండి, మ్యాక్స్ వేరియంట్.
అవునా?
And leatherette seat covers వస్తుంది.
ఇందులో ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
45 litres fuel tank capacity వస్తుందండి దీంట్లో.
అవునా? ఇంకా రేర్ ఏముంటుంది?
రేర్ వచ్చేసి రేర్ వైపర్, డీఫాగర్ వస్తుంది అండ్ ఎలక్ట్రికల్ బూట్ ఓపెనింగ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి
చూడొచ్చు, చాలా యూజ్ ఉంటుంది. సో ఎంత ఉంటుంది?
444 litres boot space వస్తుందండి.
so 440 litres ఉంటుంది. చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది ఇందులో.
అండ్ ఇంకోటి వచ్చేసి removable parcel tray and rear seat fold చేసుకోవచ్చు, మరి ఇంకా బూట్ స్పేస్ పెంచుకోవచ్చు మనం.
అవునా?
దీంట్లో వచ్చేసి 10 inches touch screen, Apple CarPlay, Android Auto wireless వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మీకు గూగుల్ మ్యాప్స్ కూడా వస్తుంది దీంట్లో.
అవునా? ఏమైనా మ్యూజిక్ అని ప్లే చేసుకోవచ్చు?
మ్యూజిక్ ప్లే చేసుకోవచ్చు. దీనిలో 4 స్పీకర్స్ అండ్ 2 ట్వీటర్స్ వస్తున్నాయి.
అవునా? సో ఇంకేముంటాయి?
అండ్ ఇంకోటి వచ్చేసి ఏసీ. ఏసీ వచ్చేసి ట్రాపికలైజ్డ్ ఏసీ. మీకు దీంట్లో ఏంటంటే advantages compare to other cars, 16 degrees వరకు టెంపరేచర్ మెయింటైన్ చేయొచ్చు మనం వేరే కార్స్లలో. దీంట్లో వచ్చేసి 13 డిగ్రీస్ వరకు మీరు టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకేంటంటే కూలింగ్ ఫాస్ట్గా వస్తుంది.
అవునా?
దానివల్ల మనం సిటీ డ్రైవింగ్ కానీ లాంగ్ డ్రైవ్లో అయినా కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతాం ఏసీ ఉండడం వల్ల.
సో ఇంకేముంటాయి ఎక్స్ట్రా ఫీచర్స్ ఇందులో?
దీంట్లో వచ్చేసి హిల్ హోల్డ్ అసిస్ట్ అండ్ ఇంకోటి ఈఎస్పి వస్తుంది. And steering controls, leather steering cover and 4 power windows and electrical foldable ORVMs and storage box వస్తుంది. ఇక్కడ ఆర్మ్ రెస్ట్ మనం స్లైడ్ చేసుకోవచ్చు అండ్ వచ్చేసి మనం స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో.
అవునా? ఓకే.
అండ్ మెయిన్ దీంట్లో డార్క్ ఎడిషన్లో స్పెషల్ ఏంటంటే మీకు అంబియంట్ లైటింగ్ వస్తుంది. ఇక్కడ మీరు ఈ లైటింగ్ అనేది మొబైల్ యాప్ నుంచి కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి కనెక్టివిటీ యాప్ 40 ఫీచర్స్ వస్తాయి దీంట్లో. మీరు మొబైల్ నుంచి అది యూజ్ చేసుకోవచ్చు. అంటే vehicle engine off on, AC on off ఇలాంటివి.
డార్క్ ఎడిషన్ ఇది. ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు. సో చాలా ప్రీమియం లుక్లు అయితే ఉన్నాయి. సో 3 నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. సో 3 నెంబర్స్ కూర్చోవచ్చు బ్రో.
3 మెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు కంఫర్టబుల్గా. అండ్ వెనకాల వచ్చేసి మీకు 2 ఛార్జింగ్ పోర్ట్స్ వస్తాయి. అండ్ రేర్ ఏసీ వెంట్ వస్తుంది. వెనకాల వల్ల కూడా ఏసీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది.
సో విత్ కప్ హోల్డర్స్ ఉంటాయి.
అండ్ 2 కప్ హోల్డర్స్ వస్తుంది. మొబైల్ కూడా మీరు హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ రేర్ అడ్రస్ వస్తుంది, అడ్జస్ట్మెంట్.
అవునా?
సో గాయ్స్, చూడొచ్చు, విత్ హెడ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఇది డార్క్ ఎడిషన్ ఉంది కదా?
డార్క్ ఎడిషన్ వచ్చేసి 14,11,000 ex showroom price అండి. అండ్ ఆన్ రోడ్కి వచ్చేసరికి 17.5 on road price వస్తుంది.
ఆన్ రోడ్ ఎంత ఉంటుంది? 17.5 lakhs on road.
On road ప్రైస్లో వచ్చేస్తుంది.
ఓకే, సో సేఫ్టీ పరంగా 4 star rating.
Safety పరంగా 4 star safety rating.
So guys, Bharat NCAP మనకు 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. ఇందాక మీరు డార్క్ ఎడిషన్ చెప్పారు కదా ప్రైస్.
అవును.
సో డార్క్ ఎడిషన్ కాకుండా సో నార్మల్ ఎడిషన్లో ఎయిర్ క్రాస్ చాలా ఉన్నాయి కదా?
అవునవును.
సో స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
ఎయిర్ క్రాస్లో వచ్చేసి 3 వేరియంట్స్ వస్తాయండి, you plus max అని. You variant starting price వచ్చేసి 8,62,000 ex showroom price వస్తుంది.
Okay.
And top end max variant ex showroom price వచ్చేసి 13,45,000 ex showroom price వస్తుందండి.
On road?
On road వచ్చేసి 17 lakhs on road price వస్తుంది.
On road price.
On road price 17 lakhs. ఇది వచ్చేసి C3 Shine, C3 Shine variant అండి.
Okay.
దీంట్లో C3లో వచ్చేసి 3 వేరియంట్స్ వస్తుంది. ఒకటి లివ్ వేరియంట్, ఇంకోటి ఫీల్ అండ్ షైన్ అనేది టాప్ వేరియంట్ అండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది bro?
దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 6,23,000 ex showroom price వస్తుంది. ఇది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి మనకి 7,95,000 on road price వస్తుంది. Live variant 95,000 starting on road price.
7,95,000 starting on road price.
And ఫీల్ వచ్చేసి 8,26,000 ఆన్ రోడ్ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఇంకా మిడ్ వేరియంట్ ఎంత ఉంటుంది?
అండ్ హై ఎండ్ చూసుకుంటే 10,25,000 ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేస్తుంది.
On road.
On road.
Bro, సిట్రోన్లో basalt అని ఒక మోడల్ ఉందా? అది ఎంత ఉంటుంది ప్రైస్?
బసాల్ట్లో వచ్చేసి 2-3 వేరియంట్స్ ఉంటుంది. ఒకటి యూ, ఇంకోటి plus variant and max variant.
Starting price ఎంత ఉంటుంది?
Starting U variant price వచ్చేసి 8,32,000 ex showroom price వస్తుంది. అదే వెహికల్ ఆన్ రోడ్ 10,34,000 వస్తుందండి on road price.
10,34,000.
34,000.
Top end?
Top end వచ్చేసి టర్బో ఇంజన్ వస్తుంది, automatic. Ex showroom price 13,87,000. అదే వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 17,60,000 ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది.
17,65,000.
60,000, 60.
Okay, so guys, 17,60,000 ఉంటుంది. సో మనకు టాప్ ఎండ్ అదే మనకు సేఫ్టీ పరంగా భారత్ ఎన్కాప్ 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది, కరెక్ట్ కదా?
కరెక్ట్ అండి.
సో 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. ఎవరికైతే మనకు మంచి సేఫ్టీ కార్ తీసుకోవాలంటే సిట్రోన్లో బసాల్ట్ కార్ తీసుకోండి, అదొక వర్త్ అని చెప్పొచ్చు. సో ఎవరికైతే ఒక మంచి సేఫ్టీ కార్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ కారు కావాలంటే సిట్రోన్కి వెళ్ళడం చాలా బెటర్ అనమాట. మనకు చాలా వరకు ఇప్పుడు టాటా వెహికల్స్ ఉన్నాయి. టాటా వెహికల్స్ కూడా బిల్డ్ క్వాలిటీ బాగుంటాయి, కాకపోతే సర్వీసింగ్ సరిగా లేదు. సో ఇప్పుడు సిట్రోన్ కార్స్ అనేది సర్వీసింగ్ బాగుంది అండ్ ఇప్పుడిప్పుడే వాళ్ళు ఎక్స్పాండ్ అవుతున్నారు సో ఇండియా లెవెల్లో. సో ఇన్ని కార్స్లో ఏ కార్ తీసుకోవాలని నన్ను అడిగితే, సో మీ బడ్జెట్ ఒక 7 ల్యాక్స్ ఉందనుకోండి, సో సిట్రోన్లో C3కి వెళ్ళండి. అరౌండ్ మీకు ఆన్ రోడ్ ప్రైస్ 7 lakhs, 7,95,000 ఉంది. అరౌండ్ మీకు 8 ల్యాక్స్ ఆన్ రోడ్ ప్రైస్తో C3 vehicle తీసుకోవచ్చు. అది కూడా ఒక సేఫ్టీ పరంగా బిల్డ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ మీకు 10 ల్యాక్స్ ఉందనుకోండి, సో 10 ల్యాక్స్ ఉంటే సిట్రోన్లో బసాల్ట్కి వెళ్ళండి. సో బసాల్ట్ మనకు సేఫ్టీ పరంగా సో భారత్ ఎన్క్యాప్ మనకు 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఎయిర్ క్రాస్. సో మనకు ఎస్యూవీ కారు కావాలి, ఒక 10 ల్యాక్ బడ్జెట్లో కావాలి కావాలంటే, సో 10 ల్యాక్స్లో మనకు బేస్ మోడల్ వస్తుంది. అరౌండ్ మీకు 15 ల్యాక్స్లో ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది మనకు. ఎయిర్ క్రాస్ 15 ల్యాక్స్లో వస్తుంది. సో గాయ్స్, ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళవి రెండు బ్రాంచ్లు ఉన్నాయి Hyderabad లో, ఒకటి జూబ్లీహిల్స్లో ఒక బ్రాంచ్ ఉంది అండ్ Kukatpally లో ఒక బ్రాంచ్ ఉంది. సో అన్ని బ్రాంచ్ ఫోన్ నెంబర్లు నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, సో వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి.
So anyway, thank you so much, bro.
Thank you, thank you.
So guys, చూసారండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.